గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృషభ రాశి వారికి మార్చి నెలలో జరగబోయేది ఇదే. ఆ ద్రోహి ఎవరు ఈ లక్షణాల ద్వారా తెలుసుకోండి. అసలు వృషభ రాశి వారి జీవితంలో విధ్వంసం సృష్టిస్తున్నది ఎవరు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారికి ఏ ద్రోహి వారి ఇంటిలో విధ్వంసం సృష్టిస్తున్నాడు అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే వృషభ రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వీరికి వీరి కుటుంబ సభ్యులకు మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో కొన్ని వి వివాదాలు అనేవి కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మాత్రం పెద్ద సమస్యలు ఉండవనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో ద్వితీయ అర్ధంలో అయితే బుధుడు నవమ స్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం కుటుంబంలో మంచి విలువలు అనేవి పెరిగి పొందుతారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీ ఆలోచన విధానం అనేది కూడా చాలా వరకు మంచి సమయంగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు కుటుంబం కోసం ఆలోచిస్తూ ఉంటారనే చెప్పాలి. అయితే కుటుంబంలో మంచి ఫలితాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పుకోవాలి. అయితే పెద్దలతో సున్నితమైన సంబంధాలు కూడా అయితే కోరుకోగలు కోరుకుంటారనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా అయితే చాలా స్పష్టంగా అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారి యొక్క కుటుంబ సభ్యులకు వృషభ రాశి వారికి అయితే ఉంటాయనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే ఈ వృషభ రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. శని దశమ స్థానంలో ఉండడం వల్ల అయితే మాత్రం ధనం విషయంలో చాలా మంచి ఫలితాలు అనేవి ఈ సమయంలో వృషభ రాశి వారు పొందుతున్నారు. అయితే బృహస్పతి బుధుడు నవమ స్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం ధనం విషయంలో మిశ్రమమైన ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అదృష్టం కూడా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. పొదుపు చేయగలుగుతారనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో అయితే ఊహించని ఖర్చులు అనేవి ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండడం మంచిదిగా చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు చేసిన పొదుపే మిమ్మల్ని మీ కష్ట సమయంలో అయితే ఆదుకుంటుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ నెలలో అనుకూలమైనగా ఉన్నప్పటికీ కూడా అయితే ఖర్చులు పెరుగుతాయనే చెప్పుకోవాలి. కాబట్టి పొదుపు చేయడం అయితే చాలా మంచి అలవాటుగా చేసుకోండి. ఇక వృషభ రాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ పరమైన జీవితంలో వృషభ రాశి వారికి అయితే మాత్రం లాభంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో దశమ స్థానంలో శని ప్రభావం ఉండడం వల్ల అయితే మాత్రం కెరియర్ పరమైన జీవితంలో అయితే లాభాలు అనేవి పొందుతారనే చెప్పుకోవాలి. అయితే శని దశమ స్థానంలో ఉండటం వల్ల విదేశీ ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి లభించబోతున్నాయనే చెప్పాలి. ఇవి మీ కెరియర్ పరమైన భవిష్యత్తుకు అయితే మాత్రం చాలా మంచి భవిష్యత్తుకు దారితీస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో శుక్రుడు ప్రభావం వలన అయితే వృత్తిలో విజయాలు పొందగలుగుతారనే చెప్పాలి. పొందేటువంటి అవకాశం కూడా అయితే చాలా అధికంగా అయితే ఉంటాయనే చెప్పుకోవచ్చు. పని విషయాల్లో కూడా మీకు చాలా వరకు చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో అయితే మాత్రం వృషభ రాశి వారికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయనే చెప్పుకోవచ్చు. అయితే కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. పాత బాకీలు వసూలు అవుతాయనే చెప్పుకోవాలి. అయితే వ్యాపార విస్తరణకి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే బా వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు కూడా అయితే నెలకొల్పేందుకైతే ప్రయత్నించాలనే చెప్పుకోవాలి. ప్రభుత్వ వ్యాపారాలకు అయితే మాత్రం అనుమతి ప్రభుత్వం నుండి చాలా సులభంగా లభిస్తుందని చెప్పుకోవాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే మార్కెటింగ్లో కూడా అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారు వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా అయితే చాలా విజయవంతంగా అయితే ముగుస్తాయనే చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో అయితే వృషభ రాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే జీవిత భాగస్వామి శని దశమ స్థానంలో ఉండటం వల్ల ప్రేమ జీవితం అనుకూలంగా అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే ఏకాదశ స్థానంలో రాహు సంచరించడంతో దృష్టి వలన అయితే ప్రేమ జీవితంలో మంచి అనుభవాలు కూడా కలుగుతాయనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండటం వలన అయితే మాత్రం అన్నీ కూడా మీకు చాలా మంచి ఫలితాలుగా అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. ప్రేమికుల మధ్య అనురాగం కూడా పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. కొత్త అనుబంధాలు కూడా అయితే ఏర్పడతాయనే చెప్పాలి. అలాగే వృషభ రాశి వారికి వైవాహిక జీవితాన్ని పరిశీలించినట్లయితే కనుక వైవాహిక జీవితంలో ఆనందకరమైన క్షణాలు గడుపుతారనే చెప్పాలి. అయితే జీవిత భాగస్వామితో సయోధ్య కూడా అయితే చాలా మెరుగ్గా ఉంటుందనే చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో స సంతోషకరమైన క్షణాలు కూడా ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా అయితే శ్రద్ధ అవసరమనే చెప్పుకోవాలి. కొన్ని చిన్న చిన్న అపార్థాలు కూడా తలెత్తేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు అయితే మాత్రం ఈ సమయంలో వృషభ రాశి వారు చాలా అధికంగా అయితే శ్రద్ధ వహిస్తారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో అయితే ఈ వృషభ రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అయితే ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ అయితే క్రమక్రమంగా మెరుగుపడతాయనే చెప్పాలి. అయితే ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి వారి ఇంటిలో విధ్వంసం సృష్టిస్తున్నది వీరే, ఈ లక్షణాల ద్వారా తెలుసుకోండి అని చెప్పాం కదా. అయితే విధ్వంసం సృష్టిస్తున్న ద్రోహి అంటే గతంలో నుంచి మీతో ఎవరైతే మాట్లాడకుండా ఉంటూ ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారో, అలాగే ఎవరైతే గతంలో మీతో గొడవలు పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ సంతోషంగా ఉంటున్నట్టు ఎవరైతే నటిస్తున్నారో అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. ఆ వ్యక్తులే మీ యొక్క ఇంటిలో విధ్వంసం సృష్టించేందుకైతే ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయం అనే చెప్పుకోవాలి. అటువంటి వ్యక్తుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. చూశారు కదా, గత కొన్ని సంవత్సరాలుగా ఏ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.